ఉన్నారు.
తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశమంతా ఎన్నికల వేడి కనిపిస్తోంది. అందుకే సినిమాలేవి ఇన్ని రోజులు రాలేదు. ఇప్పుడు పోలింగ్ తేదీ దగ్గర పడటంతో కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు నిర్మాతలు. ముఖ్యంగా మే రెండో వారం నుంచి వరుసగా సినిమాలు వచ్చేస్తున్నాయి. అందులో కొన్ని క్రేజీ మూవీస్ కూడా ఉన్నాయి. మరి అవేంటి? అందులో ఏది box office ని షేక్ చేయనుంది?
మే పదమూడున పోలింగ్ తర్వాత రాష్ట్రంలో ఎన్నికల వేడి కాస్త తగ్గనుంది. ఫలితాలొచ్చే వరకు కాస్త గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ని సినిమాలతో ఫిల్ చేయాలని ఫిక్స్ అయిపోయారు నిర్మాతలు. అందుకే మే పదిహేడు నుంచి వరుసగా సినిమాలొచ్చేస్తున్నాయి. ఆ రోజు గెటప్ శ్రీను హీరోగా నటిస్తున్న రాజు యాదవ్ రానుంది. ఇక మే ఇరవై ఐదున దిల్ రాజు వారసుడు ఆశిష్ రెడ్డి లవ్ మీ విడుదల కానుంది. రౌడీ బాయ్స్తో హీరోగా పరిచయమైన ఆశిష్ రెడ్డి లవ్ మీతో హీరోగా నిలబడాలని ఆశిస్తున్నారు. ఈ సినిమా కోసం పీసీ శ్రీరామ్, కీరవాణి లాంటి పెద్ద టెక్నీషియన్స్ పనిచేస్తున్నారు. Baby fame Vaishnavi Chaitanya heroine. ఇక మే ముప్పై ఒకటిన మూడు నాలుగు సినిమాలొస్తున్నాయి. అందులో మొదటగా చెప్పుకోవాల్సింది గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి. మే పదిహేడున రావాల్సిన ఈ చిత్రం రెండు వారాలు ఆలస్యంగా రాబోతోంది. మే ముప్పై ఒకటిన రాబోతున్న మరో సినిమా హరోం హర. సుధీర్ బాబు హీరోగా జ్ఞానసాగర్ ద్వారకా తెరకెక్కిస్తున్న ఈ సినిమాని కృష్ణ జయంతి సందర్భంగా విడుదల చేయబోతున్నారు మేకర్స్. అదే రోజు కాజల్ అగర్వాల్, సత్యభామతో పాటు ఆనంద్ దేవరకొండ, గంగం గణేష, కార్తికేయ, భజే వాయువేగం, అజయ్ ఘోష్, మ్యూజిక్ షాప్ మూర్తి సినిమాలు కూడా విడుదల.